అందరికీ నమస్తే. నా పేరు సాకే గోవిందు. ఈ యొక్క గుంతకల్ revenue divisional SC vigilance and monitoring committee member. ఈరోజు మన యొక్క వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్ని విజిట్ చేయడం జరిగింది. వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్ని విజిట్ చేయడం జరిగింది. దాన్ని మన తిరుమల జీవానంద రెడ్డి గారు, అధినేత గారు ఈరోజు ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే దాదాపుగా అనంత ప్రజలకు ఆశాజ్యోతి అయిన మన PJR జీవానంద రెడ్డి గారిని మనం ఈరోజు కలుసుకోవడం జరిగింది. ఎందుకంటే దాదాపుగా అనంతపురం జిల్లాలో కొన్ని మండలాల యొక్క పల్లెల్లో ఉన్న మహిళలకు కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసే గార్మెంట్స్లో వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ చాలా వరకు ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇంకా కొంతమంది ఈ యొక్క ఫ్యాక్టరీకి సంబంధించి ఇంకా సద్వినియోగం చేసుకోలేదు. ఇంకా దాదాపుగా ఎంతమందికి ఉంటాయి సార్ ఇంకా పోస్టులు?
ఇంకా 400.
ఇంకా దాదాపుగా మీరు ఈ యొక్క చుట్టుపక్కల ప్రజల గ్రామాల మహిళలందరూ కలుసుకొని ఇంకా 400 పోస్టులు ఇంకా ఖాళీగానే ఉన్నాయి.
లేదు, ఒకవేళ కొట్టిన తర్వాత కొద్దిగా లైట్గా గాలి
మీరు అది కొంచెం దృష్టిలో పెంచుకొని మన యొక్క వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్లో వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్ని ప్రతి
కొద్దిగా పైకి ఉండేవాళ్ళు కొద్దిగా లైట్గా.
కొడితే ఆర్డర్ కొట్టాల్సిందే.
ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మహిళలంతా ఖాళీగా ఉండకోకుండా ఈ కరువు జిల్లాని, ఈ యొక్క కరువు ప్రాంతంలో
అది కొట్టాను
ఎంతసేపు
నూతనంగా వెలిసిన మన గార్మెంట్స్ని దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి మహిళలకు నేను కోరుకోవడం
నన్ను
ఇది పెద్దది కదా, ఇది చిన్నది కదా.
ఇదే. ఎందుకంటే ఇంకా ప్రతి ఒక్కరికి ఈ యొక్క రాయలసీమలో ప్రతి ఇంటికి కరువు కాటకాల్లో ఉంది కాబట్టి ఆ కరువు కాటకాలు నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించే విధంగా మీరు కూడా అందరూ సహకరించాలి.
పెద్దదైనా చిన్నదైనా.
ఎందుకంటే ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఈ అనంతపురం జిల్లా కరువు జిల్లాగానే ఉంది. దాదాపుగా మన భారతదేశంలో 780 జిల్లాలు ఉన్న దాంట్లో అత్యధికంగా వెనకబడిన, ఆంధ్రప్రదేశ్లో వెనకబడిన జిల్లా ఏది అంటే అది అనంతపురం జిల్లానే. ఈ అనంతపురం జిల్లాలో ఉన్న యువతి యువకులందరూ ఈ యొక్క వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్లో చేరి ఈ యొక్క ఉద్యోగ వృత్తి పొంది మీ యొక్క ఫ్యామిలీస్కి మీరు ఎన్నవెల్ల ఎంట ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా.